హలో హాయ్ అండి అందరికీ. సింపుల్గా చేసుకునే పచ్చి పులుసు recipe ఈరోజు చూద్దాం. చాలా కొంచెం చింతపండు తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. తర్వాత ఇలా రసం తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి వచ్చి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్ వేసి ఒకసారి బాగా పిసకాలండి. పిసికినప్పుడు ఏంటంటే పచ్చి పచ్చిమిర్చిలోని ఘాటు, ఉల్లిపాయలోని ఘాటు అంతా ఈ పచ్చి పులుసుకి పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న పోపు బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకొని పోపు అయిన తర్వాత మనం పచ్చి పులుసులో వేసుకోవాలండి. మనకి కారం సరిపోయింది అనుకుంటే ఈ ప్రాసెస్ని ఇంతవరకే ఆపుకోవచ్చు. లేదు కారం సరిపోలేదు అనుకుంటే ఇక్కడ మనం పోపులో వేసుకున్న ఎండుమిర్చిని మనం పిసికేసామంటే ఆ కా ఘాటు ఎండుమిర్చిలో ఉన్న కారం పచ్చి పులుసులో దిగి మనం కారం సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని మనకి కారం కారం ఉప్పు అనేది సరిపోయలేదు చూసుకొని, నాకు ఇక్కడ ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకొని నెక్స్ట్ వచ్చి కారం కూడా సరిపడా లేదనమాట. అంటే పులుపుకి తగిన కారం లేదు, అందువల్ల నేను ఈ ఎండుమిర్చిని కూడా పిసికేస్తున్నాను. ఇప్పుడు మనకి పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. రెడీ టు సర్వ్ అనమాట. Please subscribe friends.